బండి చెట్టు కోల్పోయినటువంటి మీరు మీరు అర్ధ కళాకారులను ఆదరిస్తారు.
వాళ్ళని కూడా ఇప్పుడు
బండి చెట్టు కోల్పోయినటువంటి మీరు పేరు అర్ధ కళాకారులను ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇక్కడ హుండీ పెట్టడం జరిగింది, ఇక్కడ స్కానర్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు
మీ అంగి తీసుకపోయినావా?
కట్టుకోవాలా, చొక్కాలు ఇప్పాలా, కంఠమాల సవరించుకోండి.
రైట్. బోలో పవనసుత హనుమానికి. అంటే భూమి మీద పడ్డలేని వాళ్ళు బాగా మంది ఉన్నారు, వాళ్ళకి దానం చేయండి, సరేనా? కలశం ఎవరైనా తెచ్చిరా? ఇరుముడు తెచ్చిరా? ఇరుముడు మన కొండగట్టు ఆంజనేయ స్వామి లేదు.
అలా టైం అయిపోయింది.
చెట్టు చివరికి ఎక్కి కడుతున్నారు స్వామి, అట్లా కట్టద్దు, లేకపోతే కోనేరులో వేస్తున్నారు.
4 రూములు పట్టుకోరు కట్టినా.
ఏకాదశ దివసే అర్ధమండల మండల హనుమాన్ విరమణ అహం.
జై శ్రీరామ్. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna.
జై శ్రీరామ్, జై హనుమాన్. మా జగిత్యాల మండలం తిమ్మాపూర్ గ్రామం. కొండగట్టుకు అంటే మేము ఇదే ఫస్ట్ టైం మాల తీసుకోవడము వచ్చింది ఫస్ట్ టైమే. కానీ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకటి వాటర్, ఒకటి కోనర్లో వాటర్ కొంచెం అది బాగాలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వచ్చిన భక్తులకు నైట్ పడుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం గుడిసెలు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తే బాగుంటుంది.
నా పేరు హరీష్, మాది రఘురాములకోట తిమ్మాపూర్ గ్రామము. మేము ప్రతిసారి వాళ్ళ మాల విమరణ చేసుకుంటూ ఇక్కడ ఆంజనేయ స్వామికి దర్శనానికి వస్తాము. ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కోనేట్ల నీరు మాత్రం ఇప్పటికి కూడా ఇంతకుముందు ఎట్లా ఉందో, అంతకుముందు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. ఇప్పుడు కూడా ఏం చేంజ్ కాలేదు. వాటర్ ఫెసిలిటీ మాత్రం బాగాలేదు. భక్తులు స్నానం చేయాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మిగతా ఫెసిలిటీస్ చాలా బాగానే ఉన్నాయి. భక్తులకు ఇబ్బంది లేకుండా ఉన్నాయి. అండ్ అక్కడ అయ్యవార్లు మాత్రం కూడా డబ్బులు తీసుకుంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. ప్రతిదీ అంటే డిమాండ్ ఏం చేస్తలేరు, కానీ మాల కాడ ఎన్నో కొన్ని డబ్బులు అయితే తీసుకుంటున్నారు. డిమాండ్ ఏం చేస్తలేరు కానీ తీసుకుంటున్నారు. మిగతా ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా కొంచెం ఫెసిలిటీ కూడా బాగానే చేస్తే బాగుంటుంది మా అభిప్రాయం, భక్తుల అభిప్రాయం.
మీరు ఎన్ని సంవత్సరాలు
ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది తీసుకోవాలి, కంటిన్యూ తీసుకోవాలి. ఇంకా భక్తులకు కూడా ఉండడానికి కూడా కనీసం ఫెసిలిటీ, పడుకోవడానికి కూడా కొంచెం ఫెసిలిటీ ఇది కూడా చేస్తే బాగుంటుంది.
కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కొండగట్టు స్వయంభూ క్షేత్రము. స్వామివారు ఇక్కడ నారసింహ భక్తులతో వెలిసి ఉన్నారు. ఈ రోజు చిన్న హనుమాన్ జయంతి అనగా హనుమత్ విజయోత్సవం. ఈ విజయోత్సవం రోజు స్వామివారికి ఉదయము తిరుమంజనం జరిగింది. స్వామివారికి చెమిలి తైలంతో స్వామివారి చంద్రాలంకరణ జరిగింది. స్వామివారికి పట్టు వస్త్రాలు దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు ప్రదానం చేశారు. పంచామృత అభిషేకం జరిగింది. అలాగే ఇక్కడ బేతాళ స్వామివారు వెలిసి ఉన్నారు క్షేత్రపాలకునిగా, వారికి కూడా అభిషేకం జరిగింది. ఇక్కడ సహస్ర పుష్పార్చన జరిగింది. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి అరటిపండు 1108 అరటిపండ్లతో స్వామివారికి అలంకరణ చేయడం జరిగింది. తర్వాత అమ్మవారికి కూడా ఇప్పుడు అభిషేకం జరుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి సాలగ్రామ మూర్తులకు కూడా అభిషేకం జరుగుతుంది. ఈ రోజు హనుమత్ విజయోత్సవం అంటారు, చైత్ర పున్నమి. ఈ చైత్ర పున్నమిని ఉత్తర భారతదేశం వాళ్ళు ఎక్కువగా పాటిస్తారు. మనకు వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మనకు పూర్వాభాద్ర నక్షత్రం మనకు విశేషమైనది. వైశాఖ మాసంలో వచ్చేటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో పెద్ద హనుమాన్ జయంతి.
జరుగుతుంది. ఈ చిన్న హనుమాన్ జయంతి రోజు మనం దీక్ష వేసుకున్నట్టయితే పెద్ద హనుమాన్ జయంతికి మనకు పూర్తవుతుంది. వైశాఖ బహుళ దశమికి పూర్తవుతుంది. కొంతమంది అలా పాటించుకుంటూ కొంతమంది చైత్ర పౌర్ణమికి పూర్తయ్యేటట్టు కూడా కొంతమంది పాటిస్తారు. ఈరోజు పర్వదినం కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి విజయోత్సవం కాబట్టి మీరు ఆంజనేయ స్వామి వారికి ఈరోజు దండం సమర్పించుకొని వారికి పూజలు చేసినట్టయితే మీ జీవితంలో విజయము తథ్యం. కాబట్టి మీరు మీ మీ ఆంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళి వారి కృపకు పాత్రలు కాగలరని మేము వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్. డాక్టర్ జితేంద్ర ప్రసాద్, ప్రధాన అర్చకులు, కొండగట్టు.
విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రం జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో ఎత్తైనటువంటి పర్వతం మీద అనేకమైనటువంటి వృక్ష జాతులు మధ్యలో స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధానమైనటువంటి స్వామి ఆంజనేయ స్వామివారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారు ద్విముఖ ఆంజనేయ స్వామి రెండు ముఖాలతో వెలిచి ఉన్నాడు. స్వామివారి పై భాగంలో నారసింహస్వామి, కింద ఆంజనేయ స్వామి వారు ఉంటారు. స్వామివారి యొక్క బాహుభుజాల్లో శంఖము, చక్రము, వక్షస్థలములో రాముడు, సీత ఈ విధంగా స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. స్వామివారికి కుడివైపున అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారు, ఎడమ వైపున మహాలక్ష్మి అమ్మవారు కూడా స్వయంగా వెలిసి ఉన్నారు. స్వామివారికి వెనక భాగంలో క్షేత్ర పాలకుడిగా బేతాళ స్వామి కూడా వెలిసి ఉన్నాడు. ఒక 500-600 సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలన్నీ కూడా సాత్తాద శ్రీ వైష్ణవ ఆచార సాంప్రదాయానుసారంగా జరగడం జరుగుతుంది. అందులో ఉండేటువంటి ఉత్సవాలలో ప్రధానమైనటువంటి ఉత్సవం పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవం. పెద్ద హనుమాన్ జయంతికి ముందు వచ్చేటువంటి చైత్ర శుద్ధ పౌర్ణమిని హనుమత్ విజయోత్సవం అని, చిన్న హనుమాన్ జయంతి ఉత్సవం అని అంటారు. ఈ రెండు ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ, అన్ని శాఖల సమన్వయంతో భక్తులకు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాయి. 11, 12, 13 3 రోజులు కూడా 24 గంటలు స్వామివారి దర్శనము మరియు వచ్చేటువంటి భక్తులకు మాలా విరమణ సౌకర్యాలు కూడా దేవస్థానం వారు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇరుముడి సమర్పణ చేసి మాల విరమణ చేసుకొని భగవంతుడి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. స్థానాచార్య ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు. నా పేరు కపీంద్ర స్వామి.